Hi friends, welcome back to our channel. So ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ గుంజీలు తీస్తున్నది ఎవరు అనుకుంటున్నారా? సో ఇతనైతే ఒక హై స్కూల్లో హెచ్ఎం అండి, headmaster. సో ఎందుకు గుంజీలు తీస్తున్నారంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట గ్రామంలో జరిగిందనమాట. సో ఎందుకని ఈ హెడ్ మాస్టర్ గుంజీలు తీస్తున్నారంటే పిల్లలు ఎవరు చెప్పిన పాఠాలు హోంవర్కులు రాయకపోవడం, ప్రాజెక్టులు చేయకపోవడం, స్కూల్లో చెప్పిన మాట వినకపోవడం, క్రమశిక్షణ లేకపోవడం, చదవడంలో కూడా వెనకబడిపోవడం వల్ల పిల్లల్ని మేము కొట్టలేము, తిట్టలేము. కొడితే పేరెంట్స్ కంప్లైంట్ వస్తాయి. సో తిట్టినా కూడా పేరెంట్స్ కంప్లైంట్ వస్తాయి. మేము చదువుకున్న రోజుల్లో అయితే తప్పు చేస్తే తల్లి, తండ్రి, తర్వాత గురువు దైవం అంటారు కదా. సో తల్లిదండ్రులు క్రమశిక్షణ నేర్పించిన తర్వాత వాళ్ళ మాట వినకపోతే టీచర్స్ దగ్గర కంప్లైంట్ ఇస్తే సో వీళ్ళు కంట్రోల్లో చేయలేనప్పుడు వాళ్ళైనా కంట్రోల్లో పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. ఇంట్లో పిల్లల్ని గారం చేసేసి వాళ్ళకే పిల్లలు ఉన్నట్లుగా అతి గారాబం చేయడం వల్ల ఇంట్లో మాట వినడం లేదు. అట్ the same time స్కూల్లో కూడా అస్సలు మాట వినడం లేదు, క్రమశిక్షణలో లేరు. సో ఏమైనా వాళ్ళని కొట్టినా కూడా, స్కూల్లో టీచర్స్ కొట్టినా కూడా వాళ్ళ మీద గొడవలు వెళ్ళిపోవడం జరుగుతుంది కదా. సో అందుకని ఏమీ చేయలేని పరిస్థితిలో సో ఇక్కడ ప్రిన్సిపల్ అయితే ఇలా, సారీ, headmaster అయితే ఇలా చెప్తున్నారనమాట.
కనీసం కంట్రోల్ పెట్టకపోతే స్కూల్కి పంపించడం వృధా అవుతుంది.
పిల్లల్ని మీరు కంట్రోల్లో పెట్టకపోతే తల్లిదండ్రులు స్కూల్కి పంపించడం కూడా వృధా అవుతుందని చెప్తున్నారు ఈయన. అండ్ ఇలా చేయడం అయితే చాలా బాధగానే అనిపించింది. మన రోజుల్లో అయితే మనం ఏదైనా తప్పు చేస్తే మన టీచర్ ఒక దండించినప్పుడు ఒక దెబ్బ వేస్తే కనుక మళ్ళీ మనం పేరెంట్స్ దగ్గరికి వస్తే వాళ్ళు కూడా ఒక దెబ్బ వేసి నువ్వేం తప్పు చేసావని చెప్పేసి ముందు మనల్ని మందలించేవాళ్ళు. కానీ మనమైతే ఇప్పుడు అలా చేయటం లేదు. సో ఇది అందరికీ వర్తిస్తుంది. మన పిల్లల భవిష్యత్తు కేవలం ఉపాధ్యాయుల చేతుల్లోనే కాదు, తల్లిదండ్రుల చేతుల్లో కూడా ఉంటుందని అయితే నేను నమ్ముతున్నాను. ఇప్పటి నుంచి అయితే అందరం బాధ్యతగా ప్రవర్తిద్దాం.